ఓటు చోరీకి నిరసనగా ఎఐసిసి పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ నాయకులు గురువారం రాత్రి గోదావరిఖనిలో క్రొవ్వొత్తుల ర్యాలీ చేపట్టారు. కార్పొరేషన్ ఏరియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బొంతల రాజేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద పార్టీ శ్రేణులు క్రొవ్వొత్తులతో గాంధీ విగ్రహం వద్ద చుట్టూ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ ఓటర్ జాబితా అడిగితే రాహుల్ గాంధీపై పోలీస్ కేసులు పెడుతూ దేశంలో బీజేపీ నియంత పాలనను కొనసాగిస్తుందని, ప్రజాస్వామ్యంపై దాడి చేస్తుందని ఆరోపించారు. బతికి ఉన్న వారిని చనిపోయినట్లుగా ఉన్న ఓటర్లను లేనట్లుగా చూపిన ఓటర్ లిస్టుపై సమగ్ర దర్యాప్తు జరపాలని రాహుల్ గాంధీ చేస్తున్న డిమాండ్ను, ఎన్నికల కమిషన్ వ్యవహారం, కేంద్ర ప్రభుత్వ వైఖరి గురించి ప్రజలకు తెలియజెప్పేందుకు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ క్యాండిల్ ర్యాలీ చేపట్టినట్లు తెలిపారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు దేశంలోని ప్రతి పౌరుడు ముందుకు రావాలని కోరారు.
మోడీ ప్రభుత్వం నిరంకుశ పాలనను మనమందరం చూస్తూ ఉన్నాం. మతతత్వ పార్టీగా దేశాన్ని విచ్ఛిన్నం చేస్తూ దేశంలో లాభదాయకమైన ఇండస్ట్రీను ప్రైవేట్ కార్పొరేట్ పరం చేస్తున్న విషయం తెలిసిందే. ఈరోజు నిజం బయటపడ్డది. ఇవాళ బీహార్లో, కర్ణాటకలో, దేశవ్యాప్తంగా దొంగ ఓట్లు సృష్టించి ప్రతి ప్రాంతంలో దొంగ ఓట్లు వేసుకొని ఎలక్షన్ కమిషన్ను గుప్పెట్లో పట్టుకొని అధికారంలోకి వచ్చి తప్పు చేస్తున్నారని పూర్తి ఆధారాలతో ఇండియా కూటమి నాయకులు, మా ప్రతిపక్ష నాయకు, దేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించే గొంతు రాహుల్ గాంధీ గారు ఈరోజు ఆధారాలతో సహా పవర్ ప్లాంట్ పాయింట్ ప్రజెంటేషన్తో చూపించి పార్లమెంట్ సభ్యులందరూ దేశానికి చూపించి అన్ని రాష్ట్రాల్లో అందరూ కూడా అవును నిజమని ఏకకంఠంతో ప్రజలందరూ చెప్పినా ఎలక్షన్ కమిషన్కి నిజ నిర్ధారణతో ఆధారాలు ఇవ్వాలని బయలుదేరుతా ఉంటే అనేక మంది దేశవ్యాప్తంగా పార్లమెంట్ సభ్యులు, ఇతర రాజకీయ నాయకులు ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్ అనేది ఈరోజు రాజకీయాలకు అతీతంగా ఒక సొంత అధికారాలతో ఓటు హక్కును కలిగించి ఇలా ఓటు జరిపించే వ్యవస్థ. ఆ వ్యవస్థను గుప్పిట్లో పెట్టుకొని ఆ వ్యవస్థను కల్పించకుండా చేస్తూ ఇలా ప్రశ్నించే గొంతును అరెస్ట్ చేసి తొక్కాలని తన అధికారంతో దొంగ ఓట్లు సృష్టించిన మోడీ ఎంబనే బాధ్యత తీసుకొని చోర్ ఓట్ బనానే వాలా మోడీ దేశ్ సే బహార్ నికాలో అంటే దొంగ ఓట్లు చేస్తున్న మోడీ గద్దె దిగు, గద్దె దిగు అని మోడీకు హటావ్ దేశ్కు బచావ్ అనే నినాదంతో ఈరోజు యావత్ దేశ ప్రజలందరూ కూడా అడుగుతా ఉన్నారు.